Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము జనప్రియనండి, మీర్పేట నుంచి. మీర్పేట.
ఓకే, ఎందుకు BJP కి ఎందుకు ఓటేయాలి అసలు?
BJP అభివృద్ధి, నరేంద్ర మోడీని చూసేయాలి. ఈ దేశం బాగుపడాలంటే, దేశాన్ని అగ్రస్థానంలో నిలబడాలంటే,
ఓకే ఓకే
దేశం అగ్రస్థానంలో నిలబడాలంటే నరేంద్ర మోడీ తప్పకుండా ఓటే.
ఎన్ని సీట్లు వస్తాయి BJP కి?
ఎక్కడ తెలంగాణలో? తెలంగాణలో కనీసం పద్నాలుగు సీట్లు వస్తాయి, పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు వస్తాయి.
congress పథకాలు ఎట్లా ఉన్నాయి? ఆరు గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి?
ఒక్కటి కూడా ఒక్కటి కూడా అమలు అవుతలేదు. ఒక బస్సు ఫ్రీ తప్ప ఇంకే పథకాలు కూడా అమలు జరుగుతలేవు.
ఫ్రీ బస్ బాగుందా? ఫ్రీ బస్సు
ఫ్రీ బస్సు అయితే అది కూడా లేడీస్ కొట్టుకుంటున్నారు. మధ్యాహ్నం కూడా బస్సెస్ నడుస్తలేవు, ఉన్న బస్సెస్ తక్కువ చేసేసారు.
ఓకే, ఎట్లా ఉందమ్మా ఫ్రీ బస్ ఎట్లా ఉంది? congress గవర్నమెంట్ ఆరు గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి?
బాగాలేదండి, ఏం బాగాలేదు.
ఎందుకు బాగాలేదమ్మా? ఎందుకు బాగాలేదు?
చాలా నష్టం, చాలా అందరికి చాలా నష్టమైంది.
మీకు రెండు వేల ఐదు వందలు వచ్చిందా? రెండు వేల ఐదు వందలు వచ్చిందా?
ఏది రాలేదండి, ఏది రాలేదు అసలు.
గ్యాస్ సిలిండర్ వచ్చిందా? ఫ్రీ బస్ బాగుందా?
ఆహా, ఏం బాగాలేదు. నేను ఇంతవరకు ఎక్కను కూడా ఎక్కలేదు.
తులం బంగారం ఇచ్చారా?
ఏది ఇయ్యలేదు.
ఓకే, ఈసారి లేడీస్ ఎవరికి ఓటేస్తారు?
BJP Modi.
బీజేపీయా? ఎందుకు BJP కి వేయాలమ్మా? ఎందుకు వేయాలి BJP కి? ఎందుకు వేయాలి?
ఎందుకు వేయాలంటే నరేంద్ర మోడీ గారు ఎన్నో గారు ఎన్నో పనులు మనకి చేశారు.
మనకు అన్ని పథకాలు ఇచ్చిర్రు.
ఓకే,
లేడీకి సంబంధించిన డ్వాక్రా, ఇవి ఏమంటారు లోన్స్, అవన్నీ చాలా ఇచ్చిండు. అందుకే మోడీకి వేయాలి.
మోడీ గ్యాస్ సిలిండర్ వచ్చిందా?
వచ్చింది.
ఓకే, పథకాలు బాగున్నాయా?
పథకాలు అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
బాగున్నాయా? లేడీస్ అందరూ ఏ పార్టీ కొట్టేస్తారు?
మోడీ, BJP పక్కా BJP.
బీజేపీనా? ఓకే, అయోధ్య రామ మందిరం ఎట్లా ఉంది? అయోధ్య రామ మందిరం బాగుందా?
సూపర్.
ఓకే, మీ పేరండి?
సాయి.
ఏం చేస్తారండి?
నేను పార్టీలనే తిరుగుతూనే ఉంటా.
ఓకే, ఎట్లా ఉంది మోడీ పరిపాలన? ఎట్లా ఉంది?
జబర్దస్త్ ఉంది. యూత్ మొత్తం మోడీజీకే ఫ్యాన్స్. హండ్రెడ్ పర్సెంట్ మోడీజీ అబ్కి బార్ చార్ సో పార్.
ఎందుకు మోడీకి ఎందుకు ఓటేయాలి అసలు?
మోడీకి ఎందుకు ఓటేయాలంటే రామ మందిరం కట్టిండు, ఆర్టికల్ త్రీ సెవెంటీ చేసిండు, ప్రతి ఒక్కటి ఆయన చేస్తూనే ఉండు. మన హిందువుల గురించి, బంధువుల గురించి ప్రతి ఒక్కటి అన్నీ చేస్తూనే ఉన్నాడు.
ఓకే, congress పరిపాలన ఎట్లా ఉంది? ఆరు గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి?
congress పరిపాలన అస్సలు బాగాలేదు. జీరో జీరో.
ఎందుకు జీరో? ఎందుకు
ఎందుకు జీరో అంటే ఒకటి చెప్పారు ఒకటి, చేస్తున్నారు ఒకటి వాళ్ళు. సో ఈ congress తప్పకుండా జరిగిపోతుంది, BJP గవర్నమెంట్ వస్తుంది.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి? ఫ్రీ బస్సు, కరెంట్ ఫ్రీ,
సోమరిపోతులు చేస్తుండు జనాలని. ఆటో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది ఆటో వాళ్ళకి. ఫ్రీ బస్ అంటున్నా, బస్సులు ఎక్కితే ఆధార్ కార్డు చూపెట్టంటున్నా, గొడవలు గొడవలు అవుతున్నాయి. కండక్టర్లు కానీ ఎవరు కానీ గొడవలు గొడవలు చేస్తున్నారు.
ఐదు గ్యారంటీలు ఇచ్చామని చెప్తున్నారు, రెండు వేల ఐదు వందలు ఇచ్చామని చెప్తున్నారు.
ఏ ఒక్కటి కూడా జనాలకి అందలేదు.
సిలిండర్ అందలేదు, రెండు వేల ఐదు వందల పింఛన్లు అందలేదు, నాలుగు వేలు చేస్తా అన్నాడు అది చేయలేదు, రైతు బంధు అన్నాడు అది చేయలేదు, ఏది కూడా చేయలేదు.
ఓకే, హైదరాబాద్లో కరెంట్ ఉంటుందా?
పోతూనే ఉంది. వర్షం పడితే మొన్న నాలుగు గంటల కరెంటు పోయింది. కేసీఆర్ ఉన్నప్పుడు ఒక ఒక్కసారి కూడా పోలేదు. మోడీజీ వచ్చినాక మాత్రం ఏది కూడా అన్ని జబర్దస్త్ అయిపోతాయి.
ఓకే, ఎట్లా ఉంది అయోధ్య రామ మందిరం? ఎట్లా ఉంది?
అయోధ్య రామ మందిరం మన భారతదేశంలోనే నంబర్ వన్ ఉంది, మొత్తం వరల్డ్లోనే నంబర్ వన్.